వాడి రోజుల్లో మనం తిన్న అన్నం ఎవరిది, మనం చెప్పే కథ ఎవరిది? మరి కూరపాటి వారి సంస్థానంలోన మరి ఎన్నడో వాళ్ళ కన్నతండ్రి రాజయ్య సర్గాస్తులైపోయిండు.
గది గది
ఇలా ఆత్మకల్లా లచ్చిందేవి ఆ యొక్క ప్రాణం పోతే మరి ఎంతైనా ఆ యొక్క మరి తింటే ఉంటుందా, తాగుతే ఉంటుందా? మరి ఐదో రోజున అడవిలో దీపం ముట్టించుకొని అవ్వయ్య పేరుమైన పండుగ చేస్తే మరి దినవారం రోజు ఆ యొక్క మరి ఆత్మకల్ల ముగ్గురు కొడుకులు ఉండేపటికే మరి అన్నదానం ఆ యొక్క చేసుకున్నారు. మరి వాడి రోజుల్లో యొక్క మరి మాత్రం అనగా మా తాత మా అమ్మ పేరు మాకెట్లాదికి రావాలని మరి ఆ యొక్క తాతమ్మ పేరు మీద ఆత్మకల్లా మనవన్లు మరి మనవరాళ్ళు మరి ఆ యొక్క రామరావు అనిపించారు. మరి కథ చెప్పించిన ఆ యొక్క మరి మనవలు మనవరాళ్ళు ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
మరి మనవడు రాజు, మనవడు రాము, మనవడు శ్యాము, మరి మనవడు రాజు, మనవడు కిరణ్, మనవడు ఆ యొక్క శ్రీకాంతు, మనవడు కృష్ణ, మరి మనవరాలు స్వరూప, మనవరాలు స్వరూప, మరి మనవరాలు అనిత, మనవరాలు కనకవ్వ, మనవరాలు రాణి, మనవరాలు కావ్య, మనవరాలు శిరీష, మనవరాలు సరిత, మనవరాలు శ్రీలత, మనవరాలు అశ్విని,
మరి మనవడు రాజు, మరి మనవడు రాము, మరి మనవడు శ్యాము, మనవడు రాజు, మనవడు కిరణు, మనవడు శ్రీకాంతు, మనవడు కృష్ణ, మనవరాలు స్వరూప, మనవరాలు స్వరూప, మనవరాలు అనిత, మనవరాలు కనకవ్వ, మనవరాలు రాణి, మనవరాలు కావ్య, మనవరాలు శిరీష, మనవరాలు సరిత, మనవరాలు శ్రీలత, మనవరాలు అశ్విని,
మరి మనవరాలు స్రవంతి, మనవరాలు హిందూ, మనవరాలు సింధు, మరి మనవరాలు యొక్క శృతి, మరి ఆత్మకల్ల మనవరాలు సుష్మ.
మనవరాలు స్రవంతి, మనవరాలు సింధు, మనవరాలు సింధు, శృతి, మనవరాలు శృతి, సుష్మ, మనవరాలు సుష్మ.
మరి వీరు ఉండేపటికే ఇలా రామరావు అనిపించారు.
అరే
మరి ఆత్మకల్ల యొక్క మరి మాత్రం కన్న తండ్రికి అన్నదానం చేసుకున్న ముగ్గురు కొడుకులు కోడళ్ళు. మరి కొడుకు కనకయ్య, మరి కోడలు యాదవ్వ, మరి కొడుకు వీరయ్య, మరి కోడలు లచ్చవ్వ, మరి కొడుకు ఆ యొక్క మరి మాత్రం అయిన సాయన్న, కోడలు రమాదేవి, మరి బిడ్డలు అల్లుళ్ళు పెద్ద బిడ్డ వీరలక్ష్మి, మరి ఆ యొక్క ఆత్మకల్ల అల్లుడు వెంకటేశ్వర్లు, మరి బిడ్డ కౌసల్య, మరి బిడ్డ కలవ్వ, అల్లుడు వెంకటరాజ్యం, బిడ్డ విజయవ్వ, అల్లుడు రవ్వన్న, మరి ఆత్మకల్ల యొక్క మరి మాత్రం చిన్న బిడ్డ మనవ్వ.
కొడుకు కనకయ్య, కోడలు యాదవ్వ, కొడుకు వీరయ్య, కోడలు లక్ష్మి, కొడుకు సాయన్న, కోడలు రమాదేవి. మరి పెద్ద బిడ్డ వీరలక్ష్మి, అల్లుడు వెంకటేశ్వర్లు, బిడ్డ కంసల్య, బిడ్డ కలవ, అల్లుడు వెంకటరాజ్యం, బిడ్డ విజయవ్వ, అల్లుడు రవి. మనం మనం మరి చిన్న బిడ్డ మనమ్మ.
మరి ఇంతమందిలో వీరు ఉండేపటికీ ఆ యొక్క అవయ్య పేరే దీపం ముట్టించుకున్నారు. ఆత్మకల్ల వాళ్ళ ఎట్లా కనిపించది? అమ్మ అల్లల్లా నీరల్లో అల్లా నీరల్లో అల్లల్లా నీరల్లో అల్లల్లా నీరల్లు అల్లా నీరల్లు అల్లల్లా నీరల్లో. నడిగాల మీనా నాయన రాజయ్యా మీ అవ్వాయేదవ్వో ఏదవ్వా లచ్చిందేవి ఎడగాన రాదు హల్లల్లారే రల్లో. అయ్యా పోతున్నా కొడుకులారా అవ్వయ్యా బాకీరా మీ బాకీ తీరినాదా. ఈ నూరు మందిరా ఏది అవ్వయ్యా మాకు ఎడగాన రాదు. నా కొడుక కనకయ్యా నేను పోతన్నా నా కోడలా ఎలవ్వా. నా కొడుక వీరయ్యా కోడాల లచ్చవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా. నా కొడుక సాయన్న నేను పోతన్నా నా కోడల రామాదేవి. అమ్మ బలగంలా వాసి నాది బాకీ తీరింది మా వాయలవ్వో. నా పెద్ద బిడ్డ వీరలక్ష్మి నేను పోతన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డ కౌసల్య అవ్వను పోతా ఉన్నా నా అల్లుడు వెంకటేశ్వర్లు. అయ్యా నా బిడ్డ కాలవ్వ ఏది మీ అవ్వ నీకు ఎడగాన రాదు. నా బిడ్డ విజయ్య నేను పోతన్నా నా అల్లుడు వెంకటరాజ్యం. నా బిడ్డ మానవ్వ నేను పోతన్నా నా అల్లుడా రమణ. బిడ్డ గుల్లేడు వేగుల్లా మిమ్ముల కన్నా బిడ్డ మీ రాతగాన లేదో. బిడ్డ మీ అవ్వ లేనిల్లు సింహన సీకాటాయే అల్లల్లారే రల్లో. మనవాడ రాజన్న నేను పోతన్నా నా మనవాడ రామయ్యా. మనవాడ శ్యాము నేను పోతన్నా నా మనవాడ రాజన్న. మనవాడ కిరణయ్యా నేను పోతన్నా నా మనవాడ శ్రీకాంతో. మనవాడ కృష్ణయ్యా నేను పోతన్నా మీ ఏది మీ అమ్మ. మనవరాల సారూపా నేను పోతన్నా నా మనవరాల సారూపా.
మనవరాల అనిత నేను పోతన్నా నా మనవరాల కనకవ్వ.
కనకవ్వా
మనవరాల రానవ్వ నేను పోతన్నా నా మనవరాల కావ్యవ్వ.
కావ్యవ్వా
మనవరాల శిరీషవ్వ నేను పోతన్నా నా మనవరాల సారిత.
మనవరాల సారిత
మనవరాల శ్రీలత నేను పోతన్నా నా మనవరాల అశ్విని.
నా మనవరాల అశ్విని
మనవరాల శ్రావంతి నేను పోతన్నా మనవ మనవరాల ఇందవ్వ.
మనవరాల సిందవ్వా
మనవరాల సూచవ్వ నేను పోతన్నా నా మనవరాల సుస్మిత.
నా మనవరాల కుసుమవ్వా.
నా బలగా వచ్చింది ఇల్లు నిండింది మా ఇల్లు నిండింది. అందరూ అనిపించే ఏది లచ్చిందేవి ఎలగానారో. అయ్యో నా బిడ్డలారా అవ్వను పోతా ఉందని వెళ్ళిపోతాను. ఓ బిడ్డలారా ఇక నేను పోతున్న విద్య మీ ఎవరైనా మీకుందు, మీ ఎవరు కాదు విద్య. ఇప్పుడు ఏడాది అర్థం బట్టి నేను మంచములు వండుకున్నా గాని నన్ను పువ్వులు చూసుకున్నారు. బిడ్డలాల అడిగి అమ్మ బాకి తీరింది. ఐదుగురు బిడ్డలు కానీ ఐదు రాజ్యాలకు ఇచ్చిన, నా బిడ్డ బిడ్డల కొడుకు బిడ్డల రాజ్యాలు పండించిన లచ్చిందేవి పారం వేయిందంటే అగ ఊరాన ఊరు మంది గుంపెడు తోని గుంపెడు మంది నా ఇంటి ముందర తీర్థం తాగినట్టు తాగింది అవ్వ. బిడ్డలాల నేను పోతన్నా కన్నుల్ల పేరు దక్కి ఇల్లు కొన్నొల్ల వంశం పోయిండ్రి. ఎవరి పిల్లలంటే లచ్చిందేవి పిల్లలంటారు. ఓ మనవరాలాల మీ అమ్మను పోతాన్నా బిడ్డలేను, నేను చిన్ననాడు బిడ్డ, నా బిడ్డ బిడ్డలేని నా కొడుకు బిడ్డలేని నేను ఊళ్ళో పోయి అంటే ఎవరన్న ఓ లచ్చిందేవి ఎటో పోయేస్తాను అంటే నేను మందలిచ్చి మాట్లాడితే ఏదన్నా తినమని పలారం నా చేతులు పెడితే నా కడుపాడు వాడా, నాకు ఐదుగురు బిడ్డలు మనవలు మనవరాళ్ళు నేను తింటే నాకేమవుతుందని నేను కొంగుల ముల్లె కట్టుకొని సాటుకొచ్చి నా బిడ్డల విరుదుకోని నా మనవరాళ్ళు విరుదుకోని బిడ్డలు మీరు తినండి బిడ్డ, నేను కలవ గంజో తాగుతా కానీ మీరు కడుపు నిండా తినమంటుందా మీ అవ్వ.
కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న భార్య జేబు చూస్తుంది. నేను అందరిని చూసినా ముది మనవర మనవరాళ్ళ చూసిన, నేను నూరేళ్ళు బతికిన బిడ్డలేరా మీకు కాని కట్టం వచ్చిన్నాడు. కన్నడు మా నాయన రాజయ్య, కన్నది మా వలచ్చిందేవిది, ఎంత కన్నవని కాను పాడువాడని మీ కట్టమా చిన్న గోరు మీద ఐదు దోసిల్ల మన్ను పోయింద్రే బిడ్డల. నేను మీ కట్టం చూడ బిడ్డే, మీ బాధలు చూడనే బిడ్డలే. నేను అందరిగా అన్నట్టుగా ఇవాళ అవ్వయ్య బాకి తీరింది. మీ అవ్వ ఊరి వేయిందని ఊరి దొవ్వలు చూస్తారా బిడ్డలారా? ఆ పల్లె వేయిందని పల్లె దొవ్వలు చూస్తారా? అవ్వయ్య చచ్చిపోతే అవ్వగారింటి వీరి బలవలసింది. ఇవాళ కట్టిన ఇల్లుకు వాసి, పెట్టిన పొయ్యి వాసి, నేను తిరుపతి వేయినా తిరిగత్తనా బిడ్డలాలం. మా అవ్వ ఎముడాల వేయిందని ఎదురు చూడకుండ్రి. మరి బిడ్డలతోని బుద్ధి మాట చెప్పి కొడుకులు పిలుచుకొని వరి కొడుకుల నేను పోతన్నా, అవ్వయ్య పేరు దక్కింది కొడుకులాలో. నా బిడ్డలాడి పిల్లలు వాళ్ళెన్నడు రాకున్న ఏడాది కొక్కనాడు గా రాగిట్ల పండు వచ్చిన నాడు మాకు ముగ్గురు అన్నదమ్ములని ఎంత పనున్న పక్క పెట్టి రాగిట్లు పట్టుకొని అమ్మగారింటికి వచ్చినాక సిరి చేపలేసి సిరికట్ల పీటలేసి ఓ అన్న ఒరి తమ్ముడా అని నవ్వుకుంట నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాగిటి కట్టి నోరు తీపి చేసి అన్న నేను పోతన్నానంటే కొడుకు కలిగుంట సీర పెట్టుండ్రి, కలిగి లేకపోతే బుక్కెడంతా అన్నం తెచ్చి ఓ అక్క మేము మళ్ళొచ్చే పండుగల్లా మేము మంచి చీర పెడతామని కాళ్ళు మొక్కి సాగదోలుండ్రి. ఓ కోడల్లాలా నా బిడ్డలు అవ్వయ్యలేని పిల్లలయ్యిండ్రు. వాళ్ళు వచ్చినప్పుడు అంత మంచినా అక్క ఆడిబిడ్డ అంటే దురిదైతుంది. నా బిడ్డలు వచ్చినాక మీరు మొఖం ఇటు పెడితే మా అవ్వయ్య చచ్చిపోయినాక మా వదినల్లు మాట్లాడతలేరని వాళ్ళు మనసు చిన్న ఉంచుకొని తింటే తిన్నట్టు లేకపోతే వాళ్ళ ఇంటి వేయినట్టే బిడ్డ.
ఏ అడవిల్లలైన బుక్కెడు పువ్వులే కానీ పువ్వులొల్లు కాదు, జాగలొల్లు కాదు. అవ్వగారింటి కాంచెల్లి అవ్వగారు ఇల్లు ఎత్తుకపోతారా, అవ్వగారు పువ్వు ఎత్తుకపోతారా బిడ్డలాల? మేము పోతున్నాం కానీ మీరు మంచిగా కలిసిమెలిసి ఉండుండ్రి. అయ్యా అయ్యో నా మనవారాళ్ళు అమ్మను పోతా ఉన్నా, మీ అమ్మను పోతా ఉన్నా. అయ్యో మనవను అయ్యో నా మనవాళ్ళు నేను పోతన్నా, నేనెళ్ళిపోతన్నా. ఆకంత బలగములా కాట కలిసింది ఏది లక్ష్మీదేవి. పువ్వుల్లా తోటల్లా పువ్వులెల్ల పోసింది అల్లల్లా నేరల్లో. పువ్వులు పోసి లక్ష్మీదేవి పూజకు ముట్టిందమ్మా, తన పూజకు ముట్టిందమ్మా. అరే రే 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 మరి వాటి రోజుల్లో ఆత్మకల్ల లక్ష్మీదేవి పేరు మీద అగజూడు ఆత్మకల్ల బిడ్డలు ఐదో రోజు అవ్వకు పండుగ చేసుకున్నారట. అగో కొడుకులు మాత్రమైనా అవ్వయ్య పేరు మీద ఆఖరు అన్నదానం చేసుకున్నారు. మరి మనవలు మనవరాలు ఉండబడికే రామ రామంటే రోమ రోమన విడవారు. కోడికాలు గద్దె కడితే రోడ్డు మూడు చుట్టూ అర్థవాని కాలు గద్దె కడితే అరవై ఆరు రాజ్యాలు. లచ్చనా లచ్చింది ఏవి జీవి ఆ యొక్క మరి ఐలోని గుల్లల్ల కొమరేలు గుల్లల్ల వేములవాడ రాజన్న గుల్లల్ల యొక్క మరి మాత్రమే ఆ యొక్క చూడవమ్మ అమరు జ్యోతి వెలగని ఆ తల్లి మాత్రం సత్యని జీవి సర్గముల ఆత్మ తృప్తి కావాలన్నారు రామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.